పరిశుద్ధ లేఖనాల్లో ఈ లూకా సువార్త 9వ అధ్యాయము 57వ వచనము నుండి దేవుడు కొన్ని విషయాలు మనతో చెప్పనై ఉన్నారు. ప్రియులారా, శ్రద్ధ కలిగి వాక్యాన్ని అయితే మనము జాగ్రత్తగా పరిశీలనగా మనం విందాం. ఇక్కడ వాక్యములో యేసు ప్రభు చాలా ప్రాంతాలకు వెళ్ళాడు. ఆయన వెళ్ళిన ప్రతి చోట కూడా చాలా అద్భుతాలు చేస్తూ ఉన్నాడు. చాలామంది జీవితాలు మార్చబడుతూ ఉన్నాయి. చాలామంది బ్రతుకులు చాలా ఆశీర్వాదకరంగా చేయబడుతూ ఉన్నాయి. యేసు ప్రభును నమ్మి ఆయన దగ్గరకు వచ్చిన వారందరూ కూడా సమాధానం పొందేవారు సమాధానము, సంతోషం పొందేవారు సంతోషము, స్వస్థత కలిగేవారు స్వస్థత, ఇట్లాగా వారి వారి అక్కరలు అవసరతలు యేసు ప్రభు తీరుస్తూనే ఉన్నాడు. పిల్లరా, ఎక్కడికి వెళ్ళినా యేసు ప్రభువుకి అవమానాలతో పాటు విస్తారమైనటువంటి ఘనత కూడా, ఆయన పేరు ప్రఖ్యాతుల ప్రాంతమంతా కూడా విస్తరిస్తూ ఉన్నాయని దేవుని యొక్క వాక్య లేఖనాల్లో వ్రాయబడ్డాయి. అలాంటి సందర్భంలో ఒక వ్యక్తి ఇవన్నీ గమనించి యేసు ప్రభు దగ్గరకు వచ్చి యేసు ప్రభుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, ప్రభువా, నువ్వెక్కడికి వెళ్ళినా నీతో రావాలని, నేను నీతో ఉండాలని, నేను నీతో నడవాలని, నేను నీతో కలిసి బ్రతకాలని ఆశపడతా ఉన్నాను అని యేసు ప్రభుని అడిగాడు. దేవుని బిడ్డలారా, బాగా గమనిస్తే తన కోరిక బాగానే ఉంది, కానీ యేసు ప్రభు మాత్రం ఒక విషయాన్ని చెప్తా ఉన్నాడు. ఎందుకు అనంటే, యేసు ప్రభుని వెంబడించటం, యేసు ప్రభుతో కలిసి బ్రతకటం, యేసు ప్రభుతో కలిసి నడవటం అనంటే అది అంత సామాన్యమైనటువంటి విషయం అయితే మాత్రము కాదు ప్రియులారా. యేసు ప్రభుతో కలిసి బ్రతకాలి అని అనుకున్నటువంటి వాళ్ళ గురించి యేసు ప్రభు కూడా చాలా విలువైనటువంటి మాటలే ఆయన చెప్పాడు. ఎందుకు అనంటే, ఇక్కడ మనం గమనిస్తే యేసు ప్రభుతో కలిసి నడవాలని, ఆయనతో కలిసి బ్రతకాలని, ఆయనతో కలిసి జీవించాలని, ఆయన ఉన్న చోట ఉండాలని ఈ వ్యక్తికి ఉన్నది ప్రియులారా. ఎందుకనంటే ఆయన మహిమలు చూశాడు, ఆయన చేసిన అద్భుతాలు చూశాడు, ఆయన ఎంత గొప్పవాడో తెలుసుకున్నాడు. ఆయనతో ఉంటే ఒకవేళ ఈయనకి కూడా ఘనత కలుగుద్దని అనుకున్నాడో ఏమో ప్రియులారా, యేసు ప్రభును వెంబడించాలనుకున్నాడు. అయితే యేసు ప్రభు ఒక మాట చెప్తాడు ప్రియులారా. యేసు ప్రభు ఆయన అంటాడు, నాయనా, నువ్వు నన్ను వెంబడించాలని నువ్వు అనుకుంటా ఉన్నావు, నన్ను వెంబడించాలి అని అనుకోవడంలో ఏమాత్రం తప్పు లేదు, కానీ మరి నా గురించి నీకు తెలుసా అని అడిగాడు. ప్రియులారా, ఆయన గురించి ఆయన చెప్తా ఉన్నాడు. ఏమని అనంటే, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, నక్కలకు బొరియలున్నాయి, మనుషులందరికీ కూడా నివాసాలున్నాయి, కానీ యేసు ప్రభు అనబడినటువంటి నాకు మాత్రం ఈ లోకంలో తలవాల్చుటకైనను స్థలము లేదన్నాడు. ప్రియులారా, బాగా గమనించండి. అంటే ఇంత ఘనత కలిగిన వాడు కదా ఈయన, ఈయనతో జీవించడం, ఆయనతో ఉండడం చాలా గొప్ప అనుకున్నాడేమో ప్రియులారా. కానీ యేసు ప్రభు అతని మనసు ఎరుగునటువంటి వాడు గనక ఒక మాట చెప్తున్నాడు, నాకు ఏమీ లేదు అని చెప్పాడు ప్రియులారా. ఒక విషయాన్ని మనం బాగా గమనించాలి. ఇప్పుడు మనం కూడా యేసు ప్రభును వెంబడించాలని స్థలానికి వచ్చాం. యేసు ప్రభుతో కలిసి బ్రతకాలని, యేసు ప్రభును నమ్మి ఆయనతో నడవాలని మన ఆశ, మన కోరిక కూడా ప్రియులారా. మరి ఆయనతో నడవడం ఎంత కష్టమైనటువంటి పరిస్థితి ప్రియులారా, అది అంత తేలికైనటువంటి పరిస్థితి ఏం కాదు. యేసు ప్రభు అంటారు, నన్ను వెంబడించాలన్నా, నాతో కలిసి జీవించాలన్నా, నాతో కలిసి బ్రతకాలన్నా మీరు చేయవలసినటువంటి కొన్ని పనులు ఉన్నాయి, మొదట అవి చేసి రండి అన్నాడు. అవేంటి అని ఆలోచన చేస్తే చూడండి, దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాలలో ఈ 9వ అధ్యాయం 23వ వచనాన్ని ఒకసారి మనం చదువుకోగలిగితే యేసు ప్రభు అక్కడ కొన్ని మాటలు మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. మరియు ఆయన అందరితో ఇట్లంటూ ఉన్నాడు, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకుని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలి అని అన్నాడు. ప్రియులారా చూడండి, ఇక్కడ యేసు ప్రభును వెంబడించాలి అనుకుండేటువంటి వారికి చెప్తున్నాడు. యేసు ప్రభును నమ్మి ఆయనతో కలిసి బ్రతకాలి, ఆయనతో కలిసి నడవాలి అనుకుండేటువంటి వారికి చెప్తున్నాడు. అందరితోనూ చెప్తున్నాడు, ఇది కొందరితో కాదు. వాక్యములో ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ చాలా స్పష్టంగా అయితే వ్రాయబడింది, అందరితోనూ చెప్తా ఉన్నాడు. ఈ రోజున యేసు ప్రభు నమ్ముకోవడం అని అంటే, యేసు ప్రభు నమ్ముకోవడం చాలా సింపుల్ అయిపోయింది. యేసు ప్రభుకు భక్తి చేయడం చాలా ఈజీ అయిపోయింది. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళడం అని అంటే అది చాలా ప్రధానమైన ఈజీ అయిపోయింది. కానీ ఇక్కడ వాక్యంలో యేసు ప్రభు ఏమని చెప్తా ఉన్నాడు అని అంటే, నన్ను వెంబడించాలి అని అంటే మొట్టమొదటిగా నిన్ను నువ్వు ఉపేక్షించుకోవాలన్నాడు. ఉపేక్షించుకోవడం అని అంటే నీ మీద నీవు ఆశలు విడిచిపెట్టుకోవాలి. నాకు అది ఉంది ఇది ఉందని చెప్పకూడదు, ఇంటికి వెళ్ళి వస్తానని చెప్పకూడదు, ఏవో పనులు ఉన్నాయని చెప్పకూడదు, నేను ఏదో అది చూస్తాను ఇది చూస్తానని చెప్పకూడదు, అక్కడికి వెళ్ళి వస్తాను ఇక్కడికి వెళ్ళి వస్తాను 2 రోజులు సెలవులు కావాలని అనకూడదు. ప్రిల్లరా, ఎట్లాంటివన్నీ మానుకొని నిన్ను నువ్వు ఉపేక్షించుకుని నీ మీద ఆశలన్నీ విడిచిపెట్టుకుని లోక సంబంధమైనటువంటివన్నీ వదులుకొని నన్ను వెంబడించాలనుకునేవాడు ప్రతిదినము కూడా తన సిలువనెత్తుకుని రావాలి అన్నాడు. దేవునికి స్తోత్రం. పిల్లలు గమనించండి, మనందరికీ తెలుసు సిలువనెత్తుకుని రావడం అంటే ఎంత కష్టమైన పనో. పిల్లరా, యేసు ప్రభు సిలువనెత్తుకున్నప్పుడు ఆయన కష్టాలు పడ్డాడా, శ్రమను అనుభవించాడా, లేకపోతే ఆయన చాలా సుఖాన్ని పొందాడా అని అంటే చాలా శ్రమలు పడ్డాడు పిల్లరా. ఆఖరికి సిలువ ఆయన్ని ఏం చేసింది అని అంటే చంపింది. కాబట్టి ఇక్కడ వాక్యంలో ప్రభు ఏమని చెప్తా ఉన్నాడు అని అంటే, నన్ను వెంబడించాలి అని అంటే మరణానికి సిద్ధపడి రావాలని చెప్పాడు. ఎందుకు ఈ మాటలన్నీ చెప్తా ఉన్నాడు ప్రిల్లరా? అసలు ఎవరన్నా ఇలాంటి మాటలు చెప్తే యేసు ప్రభుని ఎవరన్నా నమ్ముకుంటారండి? అసలు నువ్వు నా దగ్గరికి రావాలంటే, నన్ను నమ్ముకోవాలంటే, నాతో కలిసి నన్ను బ్రతకాలి అని అంటే, నాతో కలిసి నడవాలి అని అంటే, ఇదిగో నువ్వు నాకు భక్తి చేయాలి అని అంటే కనుక నీ చావును ఎత్తుకుని నా దగ్గరికి రా, నిన్ను నువ్వు ఉపేక్షించుకో, నిన్ను నువ్వు వదిలేసుకో, కాబట్టి నీ సిలువను ఎత్తుకుని నా దగ్గరికి రా అని అంటే ఎవరు వస్తారండి యేసు ప్రభు దగ్గరికి? ప్రిల్లరా, దానిలో ఉన్నటువంటి అర్థం తెలుసుకుంటే అసలు మనం యేసు ప్రభుని విడిచిపెట్టాం. అందులో ఉండేటువంటి పరమార్థాన్ని కనుక మనం గ్రహించగలిగితే యేసు ప్రభును మనం ఎన్నటికీ విడిచిపెట్టం. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు అంటాడు, ఆ కిందన వరకు మనం చదువుకోగలిగితే ప్రియులారా, ఎవడైనాను నా కొరకు తన ప్రాణాన్ని పెట్టాలని చూస్తే వాడు తన ప్రాణాన్ని దక్కించుకుంటాడు. ఎవడైనాను నన్ను విడిచిపెట్టి తన ప్రాణం కొరకు లోకంలోనికి పరుగులు పెడితే దాన్ని పోగొట్టుకుంటాడు అని చెప్పాడు. హల్లెలూయా.
మీకు అర్థమైంది అనుకుంటాను ప్రియులారా. యేసు ప్రభు కొరకు నా ప్రాణం ఇచ్చేస్తానని ముందుకొస్తేనట యేసు ప్రభు మన ప్రాణాలను కాపాడతాడంట ప్రియులారా. యేసు ప్రభు మన ప్రాణానికి సేద తీరుస్తాడట. ఆయన మనకట తోడుగా ఉంటాడంట. ఆయన మనల్ని నడిపిస్తాడట, చంకనెత్తుకుంటాడట, ముదిం వచ్చే వరకు అరచేతుల్లో చెక్కుకుంటాడట. ఆయన మన బాగోగులను చూస్తాడట, పోషకుడుగా మారుతాడట, రక్షకుడుగా మారుతాడట. మనందరినీ కూడా ప్రియులారా అద్భుతంగా ఆయన కాపాడి సంరక్షించి ప్రియులారా మనల్ని ఆయన రక్షణ ఆనందముతో నింపుతాడంట ప్రియులారా. అందుకని వాక్యంలో దేవుడు చెప్తున్నాడు పరీక్ష. ఎందుకనంటే నువ్వు నా దగ్గరికి ఎందుకు వస్తా ఉన్నావు? ఈ రోజున దేవుని దగ్గరకు వచ్చే వాళ్ళందరూ కూడా ఏ కారణం చేత వస్తా ఉన్నారు అని అంటే, మేలు జరుగుద్దనో, అప్పులు పోతాయనో, స్వస్థత కలుగుద్దనో, కుటుంబ అవసరాలు తీరుతాయనో, లేదనంటే ఇంకా వగైరా వగైరా ఏదైనా దేవుని దగ్గర నుంచి మేలు జరగకపోతుందా, దేవుని చేత దేవుని దగ్గర నుంచి నేను ఏదైనా మేలు పొందకపోతానా అన్న దిశలో చాలామంది యేసు ప్రభు నమ్ముకుంటా ఉన్నారు ప్రియులారా. కానీ యేసు ప్రభు చెప్తున్నాడు, నా దగ్గరికి వచ్చేవాడు, నాతో కలిసి జీవించాలనుకునేవాడు మొట్టమొదటిగా తన ప్రాణం మీద ఆశ వదులుకుని రావాలి అని చెప్పాడు. ఎందుకనంటే ఎవడైతే యేసు ప్రభు కొరకు తన ప్రాణాన్ని పెట్టాలనుకుంటాడో వాడు తన ప్రాణాన్ని దక్కించుకుంటాడట. హల్లెలూయా. చూడండి ప్రియులారా, అందునిమిత్తమే కదా భక్తుడైనటువంటి పౌలు ఉన్నదంతా, అంటే లోకములో ఉన్నదంతా కూడా తన కొరకు, దేవుని కొరకు పెంటగా ఎంచుకున్నాడట. ఏది దేవుని యొక్క ప్రేమకు సాటి కాదు అనుకున్నాడు ఆయన, ఏది యేసు ప్రభుకి సాటి కాదు అని అనుకున్నాడు ఆయన. అందుకనే సమస్తాన్ని కూడా పెంటగా ఎంచుకున్నాడు. ఇది నన్ను దేవుని యొక్క వాక్యం మనకు అర్థం అవ్వకపోతే వచ్చి వెళతామంతే మందిరానికి. దేవుని యొద్ద నుండి ఎట్లాంటి ఆశీర్వాదాలు మనం పొందాం? లోక అవసరాలు తీరుతాయి, కానీ ప్రియులారా మన శరీర అవసరాలు తీరుతాయి, మన కుటుంబ అవసరాలు తీరుతాయి. అంతేగాని పరలోక రాజ్యానికి వెళ్ళే అంత భక్తి అయితే మనం చేయలేం, వాక్యం అర్థం కాకపోతే ప్రియులారా. అందుకని వాక్యంలో ప్రభు చెప్తున్నాడు, మొదట మనం వాక్యాన్ని అర్థం చేసుకోవాలి. యేసు ప్రభును వెంబడించాలంటే యేసు ప్రభు మనకు అర్థం అవ్వాలి. యేసు ప్రభుకి భక్తి చేయాలంటే యేసు ప్రభు ఎవరో మనం తెలుసుకోవాలి. యేసు ప్రభుతో కలిసి బ్రతకాలి అని అంటే ఆయన ఎలాంటి వాడో మనం తెలుసుకోవాలి ప్రియులారా. అట్లా కాకోకుండా ఏదో మహిమలు చేశాడని, మేలు చేశాడని, లేదంటే కష్టకాలములు ఆదుకున్నాడని, ప్రియులారా మనకేదో చక్కగా మంచి జరిగిందని ఆ మాత్రాన యేసు ప్రభును వెంబడించేద్దాం అనుకుంటే పొరపాటే. కానీ ప్రియులారా, యేసు ప్రభును వెంబడించాలి అని అంటే కనుక తన ప్రాణం మీద ఆశలన్నీ విడిచిపెట్టుకుని, ప్రభా ఇదిగో నా ప్రాణము నీ కొరకు, నా దేహము నీ కొరకు, నా సమస్తము నీ కొరకు అని అంటే ప్రియులారా మనల్ని అంతకంటే గొప్పగా ఆశీర్వదిస్తాడట ప్రభు. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్దాం హల్లెలూయా. భక్తుడైనటువంటి పౌలు, అట్లాగే ఉన్నటువంటి చాలా మంది యేసు ప్రభు యొక్క శిష్యుల మీద కూడా చాలా భయంకరమైనటువంటి శ్రమలు వచ్చాయి. అయినా కానీ యేసు ప్రభు కొరకు తన ప్రాణాన్ని పెట్టడానికి వాళ్ళు ముందుకొచ్చారు ప్రియులారా. బాగా గమనించండి, యేసు ప్రభుతో కలిసి నడవడం అంటే అంత తేలికైనటువంటి పనేం కాదండి. ఆనాడు 12 మంది శిష్యులు కూడా సాధ్యం కాలేదు. తెలుసా మీకు ఆ విషయం? ఆనాడు 12 మంది శిష్యులు కూడా సాధ్యం కాలేదు యేసు ప్రభుతో కలిసి బ్రతకడానికి, కలిసి నడవడానికి. 12 మంది శిష్యులను ఏర్పాటు చేసుకున్నాడు ఆయన. 12 మంది శిష్యులను కోరుకున్నాడు ఆయన. 12 మంది శిష్యులను ఆయన తన పని కొరకు అభిషేకించుకున్నాడు ఆయన. తన పని కొరకు లోకంలో ఉండేటువంటి వారందరికీ పిల్లల సువార్తను ప్రకటించడానికి ఆయన ప్రత్యేకించుకున్నాడు. 12 మంది శిష్యులను అపోస్తులుగా పిలుచుకున్నాడు పిల్లర. వాళ్ళు కూడా సాధ్యం కాలేదండి.
ఎట్లాగంటారా? దేవుని యొక్క వాక్యలేఖనాల్లో మనం చదువుకున్నప్పుడు ముందుగానే యేసు ప్రభు చెప్పాడు, నన్ను వెంబడించాలి అని అంటే నిన్ను నువ్వు ఉపేక్షించుకోవాలి మొదటిది, నీ ప్రాణం మీద ఆశ విడిచిపెట్టుకోవాలి రెండవది, మూడవది లోకాన్ని నువ్వు పెంటగా ఎంచుకుని అన్నిటికంటే నేనే ముఖ్యం అనుకుని నాకు ప్రథమ స్థానం ఇవ్వాలి. అట్లాగనుకుంటే నన్ను వెంబడించవచ్చు. అట్లాగున ఒకవేళ నన్ను వెంబడించే వారికి నేనిచ్చే విలువ గౌరవం వేరు అన్నాడు. దేవునికి స్తోత్రం. చూడండి, వాక్యంలో మరొక మాట కూడా మనం చదువుకోగలిగితే చూడండి ప్రియులారా, ఈ యొక్క లూకా సువార్త 6వ అధ్యాయము 22వ వచనాన్ని కూడా మనం చదువుకోగలిగితే చూడండి, 6వ అధ్యాయము 22వ వచనములో ఏమని వ్రాయబడింది? మనుష్య కుమారుని నిమిత్తము మనుషులు మిమ్మును ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడ్డదని చూసారా కొట్టివేస్తారట. మీకు చూడండి ఇక్కడ ఎన్ని విషయాలు కనబడుతున్నాయంటే, మనుష్య కుమారుని వెంబడించాలి అని అంటే, అంటే యేసు ప్రభుని వెంబడించాలి అని అంటే ప్రభు ముందుగానే చెప్తున్నాడు, మీరు నన్ను వెంబడించాలి అని అంటే నా నిమిత్తం మొదట మీరు ద్వేషింపబడతారు. పిల్లలు గమనించండి, ఈ రోజున లోకంలో చాలా చోట్ల క్రైస్తవులు ద్వేషిస్తున్నారని తెలుసా మీకు ఆ విషయం? కొడుతున్నారు, తిడుతున్నారు, హత్యలు చేసేస్తున్నారు, ఏమండి చర్చిలు కూలగొట్టేస్తున్నారు, చాలా భయంకరమైనటువంటి చిత్రహింసలు చేసేస్తున్నారు, సేవకులను పట్టుకుని చాలా బాధిస్తూ ఉన్నారు, చంపుతూ ఉన్నారు కూడా. లోకంలో జరిగేటువంటి పరిణామాలు దేవుడు ముందుగానే చెప్పాడు. యేసు ప్రభు కంటే, యేసు ప్రభు అంటే ఈ లోకానికి ద్వేషం ప్రియులారా. యేసు ప్రభు మీద లోకం పగ పెంచుకుంటా ఉంది. ఎందుకంటే యేసు ప్రభు రక్షించే దేవుడు, ప్రేమించే దేవుడు, మన కొరకు తన ప్రాణాన్ని పెట్టినటువంటి దేవుడు ప్రియులారా. ఎవరికి ఏ విధమైనటువంటి హాని చేయలేదు, పైగా హాని చేసే వారందరినీ క్షమించేసాడు దేవుడు. అయినప్పటికీ యేసు ప్రభు మీద పగే పెంచుకుంటుంది లోకం. మన మీద కూడా అంతే. వాక్యంలో ప్రభు మాట్లాడితే ఆయన అన్నాడు, మనుష్య కుమారుని నిమిత్తం అంటే నా నిమిత్తం మీరు మొట్టమొదటిగా మనుషులందరి చేత ద్వేషింపబడతారు, మొట్టమొదటి మాట. రెండవది వెలివేయబడతారు. మూడవ మాట ఆయన అంటాడు, ప్రియులారా, ఇదిగో మీ పేరు చెడ్డదని, ప్రియులారా మీ పేరు చెడ్డదని కొట్టేస్తారంట. ప్రియులారా గమనించండి, చూడండి, ఎక్కడికైనా వెళితే, అమ్మా ఇదేంటి మీరు క్రైస్తవుల పేరు అండి, క్రైస్తవ పేరు అయితే చెల్లదు, మీరు పేరు మార్చుకుని వస్తేనే ఏదైనా చెల్లుద్ది అని అంటారంట. ఇప్పుడు దేవుని బిడ్డలారా, అనే రోజులు రాలేదంటారా? వచ్చాయంటారా? వచ్చేసాయి. క్రైస్తవ పేర్లు అయితే లోకంలో ఇదిగో గవర్నమెంట్ దగ్గర నుంచి మీకు ఏమీ రాదట, మీ పేరు చెడ్డదంట, మీ పేరు చెల్లదంట, మీ పేరు పనికి రాదట, మీ పేరు చెడ్డదిది, ఈ పేరు మార్చుకుంటేనే తప్ప మీ బ్రతుకులు ఇక మనుగడలో ఉండవు, గవర్నమెంట్ మిమ్మల్ని గుర్తించదు, ఏ విధమైనటువంటి రాయితీలు మీకు ఇవ్వదు, గనుక మీ పేర్లు మార్చుకోండి అని మీ పేర్లు కొట్టేసేటువంటి రోజులు రాబోతా ఉన్నాయట. నెల్సన్ రాజు పేరా, ఇదేంటిది క్రైస్తవ పేరులా ఉంది, దీన్ని కొట్టేయండి అంటారట. ప్రిల్లరా, వాక్యంలో ప్రభు అన్నాడు, మరి ఇలాంటివన్నీ జరుగుతాయి, నీకు ఇష్టమేనా? ఇష్టమైతే రా, అలాగే ఇష్టమైతేనే రా. ఎందుకో తెలుసా? ఈ లోకం ఒకవేళ నీ పేరు కొట్టేయచ్చు, అంతకంటే శ్రేష్టమైన పేరు నేను జీవగ్రంథములో నీ కొరకు రాసి ఉంచుతాను. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్దాం హల్లెలూయా. చూసారా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో, దేవుని యొక్క వాక్య లేఖనాలలో ప్రభు ఎప్పుడు కూడా మనకి చాలా సూటిగా, చాలా తేటగా, ఆయన చాలా క్లారిటీగా మాట్లాడతాడు ప్రియులారా. ఏదైనా ఒకవేళ దేవుడు చెప్పాలనుకున్నది చాలా తేటగా మాట్లాడతాడు. మనమే దాన్ని అర్థం చేసుకోం, కొన్ని కొన్ని మార్లు దాన్ని అపార్థం చేసుకుంటూ ఉంటాం, కొన్ని కొన్ని మార్లు దాన్ని తప్పుడు కోణంలో చూస్తూ ఉంటాం, కొన్ని కొన్ని మార్లు దేవుని బిడ్డలారా ఆ వాక్యాలు చెప్తున్నప్పుడు మనం కోపగించుకుంటూ ఉంటాం. కానీ దేవుని యొక్క వాక్యమే నిజం, ఆ వాక్యమే నిజం. ఏదుంటే అదే నమ్మాలి మనం, అంతే కాదండి. వాక్యంలో ఒక వ్యక్తి వచ్చి అన్నాడు, ప్రభా నిన్ను నమ్ముకుంటాను అన్నాడు. నాయన నన్ను నమ్ముకోవడం అంత తేలికైన పని కాదు. ఎందుకనంటే నన్ను నమ్ముకోవాలి అని అంటే కనుక మొట్టమొదటిగా నీ మీద నువ్వు ఆశలు వదులుకోవాలి, లోక సంబంధమైన అన్ని వదులుకోవాలి. రెండవది, నా కొరకు నువ్వు నిందించబడతావు, మరి నీకేమి గౌరవం ఏముండదు. అలాగని చెప్పేసి మిమ్మల్ని ఏమో పూలదండలతో సత్కరించి మిమ్మల్ని ఏమి గౌరవించేరు. నా నిమిత్తమే మీరు ద్వేషించబడాలి, నిందించబడాలి, కొన్ని కొన్ని మార్లైతే వెలివేయబడాలి కూడా. ఒకవేళ మీ పేరును బట్టి లోకం మిమ్మల్ని ఏమో గుర్తించదు. పలానా పేరు అని చెప్పుకోవడానికి కూడా ఈ లోకం మిమ్మల్ని భయపెడుతుంది. ఈ లోకం మిమ్మల్ని చాలా చిత్రహింసలు చేస్తుంది. పలానా క్రైస్తవులు అని చెప్పుకునేటువంటి స్థితి కూడా మీ దగ్గర ఉండకపోవచ్చు. క్రైస్తవ పేరు పెట్టుకున్నప్పుడు లోకం దాన్ని ఒప్పుకోదు. క్రైస్తవ పేర్లు ఆ పేర్లు ఉండకూడదంటది, ఇది మంచివి కాదంటది, ఇది లోకానికి చెడ్డవి అంటది, ఎదుగో గవర్నమెంట్కి ఇవి చల్లవు అంటది. అప్పుడు మీరు మీ పేర్లు కొట్టేసుకోవాలి. కొట్టివేయబడినప్పుడు కూడా మీరు నన్ను ఒప్పుకోగలిగితే కనుక అప్పుడు మీరు ధన్యులు అవుతారు. మరి పరలోక రాజ్యములు అంతకంటే శ్రేష్టమైన పేరు ఉంటుంది మీకు అని చెప్పాడు. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్దాం హల్లెలూయా. ఇప్పుడు కూడా అట్లాగే చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు దేవుని బిడ్డలారా చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దేవుడు ముందుగానే చెప్తా ఉన్నాడు, ఆయన్ని వెంబడించాలి అని అంటే ఆయన శిష్యులకు కూడా సాధ్యం కాలేదంటే నమ్మండి. ఆయన శిష్యులకు కూడా సాధ్యం కాలేదని అంటే ఆశ్చర్యం దేవుని బిడ్డలారా. అరే యేసు ప్రభుతో కలిసి నడిచినటువంటి వాళ్ళు, యేసు ప్రభు అద్భుతాలు చేస్తే చూసినటువంటి వాళ్ళు, యేసు ప్రభు 12 దేవుని బిడ్డలారా గంపలు ఎత్తేటట్లుగా అద్భుతాలు చేసినటువంటి వాడు, 7 గంపలు ఎత్తినట్లుగా అక్కడ ఆహారాన్ని పుట్టిస్తూ అద్భుతాలు చూసినటువంటి వాళ్ళు, ఆ యొక్క పడవ మీద వెళుతూ ఉన్నప్పుడు గలిలయ సముద్రం మీద నీటి మీద నడిచి వెళుతున్నప్పుడు చూసి ఆ సంతోషించి ఆశ్చర్యపోయినటువంటి వాళ్ళు, దేవుడు ఎంతో గొప్పవాడని చెప్తూ ఉన్నటువంటి వాళ్ళు, భక్తుడైనటువంటి పేతురైతే అంటాడు, యేసు ప్రభు వచ్చి అడుగుతారు, పేతురు నేను ఎవరని నువ్వు అనుకున్నావో చెప్పు అని అంటే, నువ్వు సాక్షాత్తు సర్వోన్నతమైనటువంటి దేవుని కుమారుడు అని చెప్పాడు ప్రియులరా. అట్లాంటి వాడు కూడా యేసు ప్రభుతో కలిసి నడవలేకపోయాడు ప్రియులరా. దేవుని యొక్క వాక్య లేఖనాల్లో మనం చదువుకుంటే 14వ అధ్యాయము 31వ వచనం.
అతడు మరి ఖండితముగా నేను నీతో కూడా చావవలసి వచ్చినను నిన్ను ఎరుగనని చెప్పనే చెప్పునను. అట్లు వారందరూ కూడా అంటున్నారంట. ప్రియులారా బాగా గమనించండి. ఇక్కడ విచిత్రం ఏంటంటే, ప్రభా మేము నీతో కలిసి నడుతాం, నీతో కలిసి బ్రతుకుతాం, మీతో కలిసి నాయన ఏ కష్టం వచ్చినా పంచుకుంటాం, ఏ బాధ వచ్చినా పంచుకుంటాం అని అంటే యేసు ప్రభు అన్నారు, నాయనా నాతో కలిసి నడవడం అంత తేలికైనా పని కాదు. నన్ను పట్టుకుంటారు, చిత్రహింసలు చేస్తారు, కొరడాలతో కొడతారు, బూతులు తిడతారు, ముఖం మీద ఉమ్మేస్తారు, పిడుగుద్దులు గుద్దుతారు, నా మీద చెడ్డ మాటలల్లో పలుకుతారు, నాతో ఉంటే మిమ్మల్ని కూడా నిందిస్తారు, మిమ్మల్ని కూడా బూతులు తిడతారు, మిమ్మల్ని కూడా చరుస్తారు, పిడుగుద్దులు గుద్దుతారు, మేము మీద కూడా ఉమ్ము వేస్తారు, మిమ్మల్ని కూడా సంఖ్యలతో బంధించి నాతో కలిసి సిలువకు అప్పగించే ప్రయత్నం చేస్తారు అని అంటే యేసు ప్రభు చెప్తున్నటువంటి మాటలు వీళ్ళు ఆలోచన చేసి, అబ్బబ్బే అలాంటి కష్టం వచ్చినా ఇంకంతకంటే పెద్ద కష్టం వచ్చినా నేను విడిచిపెట్టమన్నారు పురులరా, మీతోనే కలిసి నడుస్తామన్నారు. అప్పుడు యేసు ప్రభు అంటారు, ఇదిగో నా నిమిత్తమే మీరు అభ్యంతరపడేటువంటి దినాలు రాబోతూ ఉన్నాయి, అభ్యంతరపడేటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి, అభ్యంతరపడేటువంటి గడియలు రాబోతా ఉన్నాయని చెప్పాడు పురులరా. అంటే కొంతకాలం అయిపోయిన తర్వాత అండి క్రైస్తవులుగా మనల్ని మనం చెప్పుకోవడానికి కూడా భయపడేటువంటి రోజులు రాబోతున్నాయట. ఇక్కడ అదే విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాడు. రాబోయే రోజుల్లో అట్లా ఉంటుందటండి. రాబోయే రోజుల్లో అట్లాగే ఉంటుందటండి. ఎందుకనంటే క్రొత్త క్రొత్త రాజ్యాంగాలను సృష్టిస్తున్నారు. అందులో క్రైస్తవులందరినీ హింస పెట్టాలనేటువంటి నియమాన్ని, సెక్యులర్ని తీసుకురాబోతున్నారు. కొత్తగా మనకు ఉండేటువంటి సెక్యులర్ని మొత్తం తీసేస్తారంట పురులరా. అప్పుడు క్రైస్తవులుగా మనం చెప్పుకుంటే మన రేషన్ కార్డు, మనకున్నటువంటి బ్యాంక్ అకౌంట్లు, మనకుండేటువంటి రాయితీలు అన్నీ కట్ చేస్తారట. అప్పుడు అంటారట, ఇదిగో క్రైస్తవులారా, ఈ లోకంలో, ఈ దేశంలో, మా దేశంలో మీరు బ్రతకాలి అనుకుంటే మీ కష్టార్జితంతో బ్రతకగలరా. అంత భయంకరమైనటువంటి కఠిన దినాలు రాబోతున్నాయని చెప్పాడు ప్రభు. మరి ఏం చేయబోతా ఉన్నాం మనం? యేసు ప్రభు ముందే చెప్పాడు కదా, నాతో కలిసి నడవాలి అంటే ఇన్ని కష్టాలు ఉంటాయి, కానీ ఇన్ని కష్టాలు మీరు పడితే అక్కడ అన్ని సుఖాలు ఉంటాయని చెప్పాడు. ఈ లోకంలో నాతో కలిసి నడవాలి అంటే ద్వేషింపబడతారన్నాడు, కానీ నేను మిమ్మల్ని అక్కడ ప్రేమిస్తానని చెప్పాడు. ఈ లోకంలో మీ పేరు కొట్టివేయబడద్ది అన్నాడు, అంతకంటే గొప్ప పేరు అక్కడ ఉంటుంది అని యేసు ప్రభు చెప్పారు. కాబట్టి ప్రియులారా, వాక్యములో ఇవన్నీ చెప్పిన తర్వాత, అభ్యంతరాలు వస్తాయని చెప్పిన తర్వాత కూడా ఈ 12 మంది శిష్యులు కూడా అంటూ ఉన్నారు. అందులో మొదటి వాడైనటువంటి పేతురు అంటాడు, అబ్బబ్బే ప్రభు అట్లాంటిది ఏం జరగదు, ఒకవేళ నీతో కలిసి సావవలసి వచ్చినాను. ఉందండి వాక్యంలో వ్రాయబడిందా? చదవండి మరొకసారి, ఏమని వ్రాయబడింది అక్కడ? అతడు మరి ఖండితముగా నేను నీతో కూడా చావవలసి వచ్చినను, నిన్ను ఎరుగనని చెప్పనే చెప్పునను. అందరూ కూడా వెనకాల అంటున్నారు, నిజమే ప్రభా, నేను కూడా ఉంటాను, నేను కూడా వస్తాను, నేను కూడా నీతో కలిసే బతుకుతాను, నీతో కలిసే, నీతో కలిసే అని అంటున్నారు ప్రియులారా.
విచిత్రం ఏంటంటే అదే అధ్యాయంలో మనం ఆలోచన చేస్తే 68వ వచనం చదవండి పిల్లలు, ఏమని వ్రాయబడి ఉంది అక్కడ? 68వ వచనం, అందుకతడు ఆయన ఎవడో నేను ఎరుగను, నీవు చెప్పినది నాకు బోధపడలేదని చెప్పి జనాల్లోనికి వెళ్ళిపోడట, జనాల్లోనికి పారిపోడటండి. ఏమండి, దూరంగా పారిపోయాడటండి. ఇక్కడేమన్నాడు? ఖండితముగా చెప్పాడట. ఏమని? నీతోనే కలిసి చావవలసి వస్తే చస్తాను, నడవలసి వస్తే నడుస్తాను, ఏదైనా భరిస్తాను, ఏదైనా నీతోనే ఉంటాను ప్రభా. ఈ రోజున చాలామంది క్రైస్తవులు అనుకుంటున్నారు యేసు ప్రభుతో కలిసి నడవడం చాలా ఈజీ అని. చాలామంది క్రైస్తవులు అనుకుంటున్నారు దేవుని మందిరానికి వెళ్ళొస్తే సరిపోద్దని. చాలామంది అనుకుంటున్నారు దినాలన్నీ కూడా ఎట్లాగే ఉంటాయని. ఏమో ఎప్పుడు ఏ దినాలు ఎలా రాబోతున్నాయో ఎవరికి తెలియదు. మణిపూర్లో అట్లా జరుగుద్దని ఆ ప్రజలైనా ఊహించుంటారా? అనుకుని ఉంటారా? అసలు ఆలోచించైనా ఉంటారా? ఎదుటి మాట్లాడరే. అసలు అనుకుని ఉంటారు వాళ్ళు? అసలు అనుకుని ఉండరు పిల్లరా. అల్లకల్లోలం అయిపోయిందండి. చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎప్పుడు ఎవరి మీదకి ఏం రాబోతుందో తెలియదు. కానీ దేవుని యొక్క వాక్యంలో ప్రభు చెప్పాడు, నా కొరకు మీరు అన్ని భరించుకుంటే ఎప్పటి వరకు? అంతము వరకు సహించిన వాడే ధన్యుడు. అంతము వరకు సహించుకోగలిగితే ఈ భూలోకంలో ప్రియదేవుని బిడ్డలారా, మనల్ని శ్రమ పెట్టిన వారందరికీ శ్రమలు, మహాశ్రమలు వస్తాయట. ఆ శ్రమలు పొందినటువంటి మనమైతేనట క్రీస్తు రాజ్యంలో నిత్యానందము పొందుతూ ఉంటామంట. ఎంత అద్భుతమైన సంగతి! నమ్మితే దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చూసారా వాక్యములు? అందుకనే చెప్తా ఉన్నాడు. ఇక్కడ అన్నాడు, ఇదిగో నీతో కలిసి నడుస్తాను ప్రభా. యేసు ప్రభు అన్నాడు, నాకేమీ లేదు నాయనా, శ్రమలు తప్ప, కష్టాలు తప్ప, నిందలు అవమానాలు తప్ప, బూతులు, భయంకరమైనటువంటి మాటలు తప్ప అన్నాడు. అయినా పర్లేదు ప్రభా, నీతోనే నడుస్తామన్నారు. కడవరకు నడిచారా అనంటే యేసు ప్రభువుని నమ్మి యేసు ప్రభువుని వెంబడించిన శిష్యులకు కూడా సాధ్యం కాలేదట యేసు ప్రభువుతో కలిసి నడవడం. కష్టాలు వచ్చినప్పుడు యేసు ప్రభువుని గట్టిగా పట్టుకుని బంధించి సిలువకు అప్పగించడానికి తీసుకుని వెళ్ళినప్పుడు ఈ 12 మంది శిష్యులు కూడా పారిపోయారండి. అందులో పేతురుని గుర్తుపెట్టారు ప్రజలు. అంటున్నారు, యేసు ప్రభుతో కలిసి తిరిగావు కదా నువ్వు, యేసు ప్రభు శిష్యుల్లో ఒకడవు కదా నువ్వు, యేసు ప్రభు శిష్యుల్లో నీవు కూడా ఉన్నావు కదా అని అంటే, ఇక్కడ ఖండితంగా చావలసి వచ్చినా నేను కూడా చస్తాను అన్నటువంటి వాడు ఇప్పుడు ఏమంటున్నాడంటే, అబ్బెబ్బే ఆయన ఎవరో నాకు తెలీదు, నేను అలాంటి వాడిని కాదు, అసలు మీరు అంటాన అన్న మాటలేంటో కూడా నాకు అసలు తెలీదు అని చెప్పి జనాలు ఎక్కువగా ఉన్నటువంటి నడవలోనికి వెళ్ళిపోయాడంట. పిల్లలు ఆలోచించి, అంటే యేసు ప్రభు పేరు చెప్పుకుంటే ఏం జరుగుద్దో తెలియని భయంకరమైనటువంటి దినాలు, ఆయన పేరు చెప్తే పారిపోయేటువంటి దినాలు వస్తాయని దేవుని యొక్క వాక్యంలో దేవుడు ముందు చెప్తున్నాడు. ఈ వాక్యాలన్నీ మనం వింటున్నాం. కానీ ప్రియులారా, వాక్యంలో ప్రభు చెప్తున్నాడు, నన్ను వెంబడించాలి అని అంటే నిన్ను నువ్వు ఉపేక్షించేసుకో, నీ సిలువనెత్తుకో, ఇదిగో పరలోక రాజ్యంలో నీ కొరకు స్వాస్థ్యాన్ని సిద్ధపరుస్తున్నాను, జీవగ్రంథంలో నీ పేరు లిఖిస్తున్నాను. తన ప్రాణాన్ని పోగొట్టుకున్న వాడు తను దక్కించుకుంటాడు. యేసు ప్రభు అంటే ఉన్నాడు ప్రియులారా, మహాశ్రమ నుండి పరలోక రాజ్యానికి నిత్య జీవానికి వెళతామని వాక్యంలో ప్రభు చెప్పాడు. మనం శ్రమ పడుతూ ఉంటే మన ప్రభు చూస్తూ ఊరుకుండేవాడు కాదండి. హాగరు ఏడుస్తూ ఉంది, ఆకాశం ముందున్నటువంటి దేవునికి వినబడింది ప్రియులారా. దేవుడు తన సమస్యనంతటిని తీర్చడానికి దిగొచ్చాడు. భక్తులైనటువంటి షద్రక్ మేషాకు అబేద్నెగోలు వాళ్ళు అగ్నిగుండంలో పడవేయబడినప్పుడు కూడా వాళ్ళ రోదన, వాళ్ళ ప్రార్థన దేవునికి వినబడింది ప్రియులారా. అప్పుడు కూడా ఆకాశం ముందున్నటువంటి దేవుడు దిగొచ్చి వారిని రక్షించాడు. అలాగే యేసు ప్రభు ముందుగా ఎందుకు చెప్తున్నాడు అని అంటే, ఇవన్నీ చెప్పినా ఒకవేళ మనం భయపడక ప్రభువును వెంబడిస్తే ప్రభు రాజ్యంలో ఉన్నవన్నీ మనకి ఇవ్వాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఈ రాత్రి వేళ ప్రియులరా, ఇవన్నీ నీకు చెప్పడానికి గల కారణాలు ఏంటి అని అంటే, ఏమో లోకములో ఎలాంటి పరిణామాలు జరగబోతున్నాయో యేసు ప్రభు ముందుగా నీకు హెచ్చరిక చేయడానికి గల కారణం ఏంటి అని అంటే, ఇవన్నీ విన్న తర్వాత నీ ఆత్మసాక్షిని నీవు బలపరుచుకొని నీవు దేవుని ఎడల అపారమైనటువంటి నమ్మకాన్ని కలిగి విశ్వాసమును నువ్వు కొనసాగిస్తూ యోబు నిలబడినట్లుగా, పౌలు నిలబడినట్లుగా ఈ రాత్రి వేళ నువ్వు కూడా నిలబడాలని యేసు ప్రభు కోరుకోవడం కోసమే ఇదిగో ఈ మాటలన్నీ నీతో చెప్పాడు. ఏం చేద్దాం ఈ రాత్రి వేళ ప్రియులరా, ప్రభు కొరకు నిలబడదామా? ఒకవేళ అట్లాంటి పరిస్థితులే కనుక వస్తే ఇదిగో ఈ 12 మంది శిష్యులు కూడా పారిపోయి అబద్ధం మాట్లాడినట్లు, ఆయన ఎవరూ నాకు తెలియదు, ఎప్పుడు నేను మందిరానికి వెళ్ళలేదు, యేసు ప్రభు పేరు నేను ఎప్పుడు వినలేదు, కనీసం మా ఇంట్లో బైబిలు కూడా లేదు అని మనం కూడా తప్పించుకుని భయపడతామా? ఒకసారి ఆలోచన చేయండి. వాక్యములో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అట్లాంటి పరిస్థితులు వచ్చినా నిలబడాలి. అప్పుడే నీవు నా బిడ్డవు, అప్పుడే నేను నిన్ను నీ జీవగ్రంథంలోని పేరును అద్భుతంగా రాస్తాను. ఈ లోకంలో ఒకవేళ నీ పేరు కొట్టివేయబడచ్చు, కానీ జీవగ్రంథంలో నీ పేరు వ్రాయబడుతుంది. ఈ లోకంలో ఒకవేళ నీకు ఈ లోకంలో నిన్ను నిందించవచ్చు, కానీ పరలోక రాజ్యంలో నీకు గొప్ప ఘనత ఉంటుంది. ఈ లోకంలో నిన్ను వెలివేయచ్చు, కానీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నా హక్కును చేర్చుకుంటాను, పరలోక రాజ్యంలో నీకంటూ ఒక విలువైన స్థానం ఉంది అని వాక్యము ద్వారా ప్రభు మాట్లాడుతూ వచ్చాడు. ఈ రాత్రి ప్రియులరా, దేవుని యొక్క వాక్యాన్ని నీకు నీ ముందు దేవుడు పెట్టాడు. ఈ రాత్రి వేళ ఈ వాక్యం విన్నటువంటి నీ జీవితంలో ఏం తీర్మానించుకోబోతూ ఉన్నాం? భక్తుడైనటువంటి పేతురు అన్నట్లుగా అని తర్వాత మాట తప్పి పారిపోదామా? లేదు అని అంటే ఎట్లాంటి పరిస్థితి వచ్చినా ప్రభు కొరకు నిలబడదామా? కొన్ని మార్లు మన పేర్లు చెల్లవని కొట్టేస్తారట, మీరు క్రైస్తవులు కదా అంటారట. మీరు క్రైస్తవులైతే ఇదిగో మీకు ఈ రాయితీలు చెల్లవు అని అంటారట, రావు అని అంటారట. అట్లాంటప్పుడు మనం నిలబడగలమా? నిలబడదామా? నిలబడే శక్తి ఉందా? పరిశీలన చేసుకోమని ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. మోకరించి ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం పిల్లరా. ఈ రాత్రి వేళ మోకరించి ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈ రాత్రి నువ్వు నాతో మాట్లాడి ఉన్నావు ప్రభా, నిజమేనేమో, అలాంటి దినాలు వస్తే నేను ఉంటానా? అలాంటి దినాలు వస్తే నేను నిలబడతానా? అలాంటి దినాలు వస్తే గనక ప్రభా ఇదిగో నన్ను నిలబెట్టుకుని అయినా ఆ శక్తి నాకు తండ్రి. నువ్వు ఇవ్వకపోతే నేను ఎక్కడ నిలబడతాను? నా శక్తి ఎక్కడ సరిపోద్ది? నా ధైర్యం ఎక్కడుంది నాయన? అంత ధైర్యం నాకు లేదు ప్రభా. నీతో నడవాలని ఆశ ఉంది, ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరుస్తానన్నావు, నన్ను నీతో నడిపించుకో బాబు, నా చేయి నువ్వు పట్టుకొని అయినా. ఈ రాత్రి వేళ మనం ప్రార్థన చేసి ప్రభువుని అడుగుదామా ప్రియులరా? ప్రభువుతో మాట్లాడదామా? ప్రభువును వేడుకుందామా? ప్రభా, ఒకవేళ నా పేరు కొట్టివేయబడినప్పుడు, ప్రభా నన్ను ఈ లోకము నిందించినప్పుడు, అయ్యా ఈ లోకము నన్ను అవమానపరిచినప్పుడు నీ కొరకు నిలవబడగలిగే శక్తిని నాకు నాయన, నాకు జీవగ్రంథములో నీ పేరుంటదనే ధైర్యాన్ని నాకు కలిగించిన తండ్రి. ఒకవేళ ఈ లోకంలో నాకు ఈ పేరు లేకపోయినప్పటికీ నా పేరు నీ గ్రంథములో ఉంటుందనే ఆలోచన, ఆ ధైర్యం, ఆ శక్తి నాకు అనుగ్రహించు ప్రభా అని ఈ రాత్రి మనం ప్రార్థన చేద్దాం. అప్పుడు దేవుని బిడ్డలారా, ప్రభువును వేడుకుందాం. తండ్రి, నేను వెంబడించాలి అని అంటే గనక నా సిలువను ఎత్తుకోమన్నావు, నన్ను నేను ఉపేక్షించుకుని నీ ఎద్దుకి రమ్మని చెప్పావు. ప్రభా, నీ యొద్దకు వస్తే ఈ లోకము నన్ను ద్వేషిస్తుందని, ఈ లోకము నన్ను దూషిస్తుందని, ఈ లోకము నా మీద చెడ్డ మాటలల్లా పలుకుతుందని, నా పేరు చెడ్డదని కొట్టివేయబడుతుందని అయా నీవు ముందుగా నాకు చెప్పనే చెప్పావు ప్రభా. అయినప్పటికీ నిన్ను వెంబడించాలని ఆశ కలిగి ఉన్నాను. అయా నాకు ఆ శక్తిని దయచేయన తండ్రి, నీతో కలిసి నడవాలని ఆశ కలిగి ఉన్నాను. నా చేయి బట్టి నీతో నన్ను నడిపించును అయినా. అవి శ్రమలైనా, శోధనలైనా, ఇరుకులైనా, ఇబ్బందులైనా, అవమానాలైనా, భయంకరమైనటువంటి నిందలైనా, అనేకమైనటువంటి నా ప్రభా మాటలైనా, చెడ్డ మాటలైనా ప్రభా నీతో కలిసి నడిచే భాగ్యాన్ని నాకు దయచే తండ్రిని. ప్రభు మందిరాలయంలో ఈ రాత్రి వేళ మనం ప్రార్థన చేద్దాం. దేవుని బిడ్డలారా, ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయో మనకు తెలియదండి. ఎప్పుడు ఎలాంటి స్థితిగతులు మారబోతున్నాయో మనకు తెలియదండి. ప్రభు కొరకు మనం నిలబడగలిగే రోజులు వచ్చేసాయి. నిలబడడానికి ప్రయత్నం చేయాలి. నిలబడడానికి మనము గట్టిగా కంకణం కట్టుకోవాలి. నిలబడడానికి ప్రియులారా ఇదిగో ప్రభు యొక్క ఆత్మశక్తి కావాలని అడగాలి. ప్రభువును వేడుకోవాలి. ప్రతిదినము ప్రార్థనతో మన జీవితాన్ని బలంగా కట్టుకోవాలి. పిల్లలు ఎలాంటి పరిస్థితులు వచ్చినా భయపడుకోకుండా నిలబడేటట్టుగా ఇదిగో మనము దేవుని యందు మన ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకోవాలి. ప్రియులారా, ఏం చేద్దాం ఈ రాత్రి? మనం ఏం చేద్దాం? ప్రభు మనతో మాట్లాడాడు. ప్రభా, నిన్ను వెంబడించాలని ఆశ ఉంది నాయనా, నీతో నడవాలని ఆశ ఉంది తండ్రి, నీతో కలిసి బ్రతకాలని ఆశ ఉంది ప్రభా. నా ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరచున్న తండ్రి, ఏ లోకములో ఎలాంటి పరిణామాలు ఎదురైనా, ఈ లోకములో ఎలాంటి దీనస్థితి ఎదురైనా, ఈ లోకము నన్ను వెలివేసినా, ఈ లోకము నన్ను నిందించినా, ఈ లోకములో నా ప్రభా నా పేరు చెడ్డదని ఒకవేళ కొట్టివేసినా, నీ కొరకు నిలబడినట్లుగా నన్ను నాయనా మీరు జ్ఞాపకం చేసుకోండి, నా చేయి పట్టి నన్ను నడిపించండి యేసయ్యా అని ఈ రాత్రి వేళ ప్రభువుని వేడుకుందాం పిల్లరా, ప్రభువుని వేడుకుందాం. దేవుని యొక్క వాక్య లేఖనాలను బట్టి, విన్న వాక్యాన్ని బట్టి మనం ప్రార్థన చేసుకుందాం పిల్లరా. మన మధ్యలో శేఖర్ బాబు గారు ముందుకొచ్చి మనలను వారు ప్రార్థనలో నడిపించాలని ప్రభు నామాన్ని ప్రేమతో కోరుతూ ఉన్నాను. మనం ప్రార్థన చేద్దాం. దేవుడు ఏం చేసినా మన మేలు కొరకే పిల్లరా. ఆయన ఏం చెప్పినా మన ఆశీర్వాదం కొరకే. ఆయన మనకి ఏం చేసినా మన జీవితాల యొక్క ఆత్మీయ ఆశీర్వాదం కొరకే. ఎదుగో ప్రభు మనకి ఎన్ని ఆయన చేయాలని ఆయన అనుకుంటూ ఉన్నాడు పిల్లరా. ప్రభా, నన్ను నిలబెట్టుకో, నన్ను నడిపించుకో. నేనైతే నాయన పారిపోతానేమో, నేనైతే నిన్ను విడిచిపెట్టేస్తానేమో, నేనైతే నా ప్రభ జారిపోతానేమో, భయపడిపోతానేమో, వెనక్కి తగ్గిపోతానేమో, నా విశ్వాస జీవితాన్ని కోల్పోతానేమో. నేను అలా వండుకోకుండా ఉండాలి అని అంటే నా చేయి నీవే పట్టుకుని నన్ను నడిపించాలి యేసయ్యా, నన్ను నడిపించు తండ్రి. ప్రార్థన చేద్దాం పిల్లలు.